కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అలాగే ముఖ్యంగా ఈ యొక్క సివిల్ సప్లై శాఖలో కూడా అనేక మార్పులు అయితే తీసుకొస్తుంది. నాదెండ్ల మనోహర్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కాడి నుంచి కూడా ఈ యొక్క రేషన్ బియ్యం అక్రమ రవాణాతో పాటు ఈ యొక్క ఏదైతే విదేశాలకు తరలి వెళ్ళిపోతుందన్న నేపథ్యంలోనే ఈ దీనిపై దృష్టి పెట్టి కాకినాడ కేంద్రంగానే జరుగుతున్న దానిపై కూడా చెక్కిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా రేషన్ దుకాణాల్లో ప్రధానంగా ఈ యొక్క కార్డుల మార్పులతో పాటు ముఖ్యంగా ఎండియు వాహనాలు కూడా తొలగించి ఈ యొక్క డీలర్ల ద్వారానే ఈ యొక్క ప్రక్రియ ఏదైతే లబ్ధిదారులకు అందించేందుకు రేషన్ బియ్యం సప్లై చేసేందుకు కూడా అనేక మార్పులు అయితే తీసుకొస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు తాజాగా కూడా రేషన్ దుకాణాలను అయితే మినీ మాల్స్గా తీర్చిదిద్దేందుకు కూడా మరొక అడుగు ముందుకేస్తుంది. అంతేకాకుండా ఆ చౌక ధరలకు అంటే అన్నీ కూడా తక్కువ ధరలకే ఈ యొక్క లబ్ధిదారులకు అందించేందుకు కూడా ఓ ప్రక్రియ అయితే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుంది. ఈ నెల నుంచి అయితే ఆ టీ పొడి కూడా సప్లై చేస్తామంటూ కూడా చెప్పుకొస్తూ అలాగే అందులో పైలట్ ప్రాజెక్టులో భాగంగా కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా కూడా రెండు జిల్లాలలో కూడా దీనికి ముందుకెళ్లేందుకు ఓ పక్కన కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి 617 షాపుల్లో పాటు అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 417 షాపుల్లో కూడా ఆ టీ పొడి విక్రయాలతో పాటు అలాగే మినీ మాల్స్గా తీర్చిదిద్దేందుకు పక్కన డీలర్లతో కూడా సంప్రదింపులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం దీని యొక్క సంబంధించినటువంటి కాకినాడ జిల్లాలో ఆ టీ పొడి విక్రయాలతో పాటు మినీ మాల్స్గా తీర్చిదిద్దేందుకు ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు, అలాగే దీంతో మాట్లాడేందుకు అలాగే పౌర సరఫరా శాఖ అధికారులు అలాగే డిఎస్ఓ సత్యనారాయణ రాజు గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క అనేక మార్పులు తీసుకొచ్చారు, అందులో భాగంగానే ఈ కాకినాడ జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో టీ పొడి విక్రయాలు కూడా చేస్తామంటూ కూడా చెప్పుకొస్తున్నారు. దీని ఈ ప్రక్రియ ఎలా ముందుకు వెళ్తుంది?
అవునండి, ప్రస్తుతం మన జిల్లాలో 1060 ఎఫ్పి షాప్స్ ఉన్నాయండి. గతంలో 420 ఎండియూస్ ఉండేయండి. ఎండియూస్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు, కార్డుదారులు చాలా ఇబ్బంది పడేవారు. కార్డుదారులకు వీధిలోకి బండి వచ్చి వెళ్ళిపోవటం, వాళ్ళు బియ్యం తీసుకోవడానికి మళ్ళీ ఈ నెల బియ్యం రాలేదని చెప్పడం, చాలా ఇబ్బందులు గురయ్యేవారు. ఇవన్నీ కూడా ఇప్పుడు సమస్యలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలన్నీ పరిష్కరించబడ్డాయండి. 1060 ఎఫ్పి షాపులకు సంబంధించి మనకి 6,30,000 కార్డులు ఉండేయండి. మనకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 6,50,716 కార్డులు అనేది ఇచ్చారు. ఈ నెల నుంచి 6,50,716, లాస్ట్ మంత్ వచ్చి 6,41,000 ఉండేదండి. 9,000 కార్డులు కూడా గత ప్రభుత్వం వదిలిపెట్టిన కార్డు, అంటే గత ఎలక్షన్ ముందున్న కార్డులు అయితేనేమి, తర్వాత ఇప్పుడైతేనేమి మొత్తం మీద 9,000 కార్డుల పైన చిలుకే ఇప్పుడు మంజూరు చేయడం జరిగింది. సార్ కూడా మా పౌర సరఫరా శాఖ డిపార్ట్మెంట్, మా మినిస్టర్ గారి సైడ్ నుంచి కూడా ఆదేశాలు, స్పష్టమైన ఆదేశాలు వచ్చాయండి. ఈ కార్డులు కూడా ఇప్పుడు మొదటి దశలో ఆల్రెడీ స్మార్ట్ కార్డులు అనేవి ఆల్రెడీ జిల్లాలో ఉన్న కార్డులు ఎగ్జిస్టింగ్ ఏవైతే ఉన్నాయో కార్డులు అనేవి కూడా రావడం జరిగిందండి. ఇంకా రెండవ దశలో నవంబర్ డిసెంబర్ మాసాల్లో మనకి ఇప్పుడు కొత్త కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అవి కూడా ఇప్పుడు వస్తాయండి. అవి కూడా తొందరలోనే మేము సుమారుగా 9,000 చిలుకు కార్డులు వచ్చినాయి. వాటికి ఆల్రెడీ జాప్యం జరగకూడదనే ఉద్దేశంతో ఆల్రెడీ అలాట్మెంట్ రైస్ ఇవ్వడం జరిగిందండి. ప్రతి కార్డుదారులు కూడా బియ్యం తీసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే మనం టీ నెంబర్ కింద జనరేట్ చేసామో ఆ కార్డు నెంబర్ కూడా 10 డిజిట్ కార్డు నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కార్డు నెంబర్ మాకు వచ్చి తరచూ వస్తూ ఉన్నారు, మేము చెబుతున్నాము. ఆన్లైన్లో కూడా జనరేట్ అయింది, అలాట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల నుంచి కూడా బియ్యం నిత్యావసర వస్తువులు తీసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనం బియ్యం మరియు పంచదార ఇస్తున్నామండి. గతంలో కందిపప్పు ఇచ్చేవాళ్ళు, కందిపప్పు కూడా రేటు బాగా తగ్గింది. ప్రైస్ మానిటరింగ్ సెల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రైస్ మానిటరింగ్ సెల్లో ప్రతిరోజు కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్తో నిరంతరం కూడా మనం పర్యవేక్షణ చేస్తున్నాము. ఈ ప్రైస్ మానిటరింగ్ సెల్ ప్రత్యేకించి ప్రతిరోజు కూడా మేము మూడు స్టాల్స్కి అంటే 3 హోల్సేల్ అండ్ రీటైల్కి సంబంధించి మేము ప్రతిరోజు కూడా వెళ్ళి రేట్లు అవి తీసుకుంటాము. దానికి తగ్గట్టుగా మేము చర్యలు అంటే మార్కెట్ ఇంటర్వెన్షన్ భాగంలో, ధరల నియంత్రణ భాగంలో మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా మేము చర్యలు తీసుకోవడం వలన కందిపప్పు రేట్లు కూడా 100 రూపాయలకి 90 రూపాయలకి కూడా వస్తూ ఉంది. గతంలో 150, 160 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు అందువల్ల డిమాండ్ కొంచెం తగ్గడం వల్ల కూడా ఆ కందిపప్పు ఎక్కువ ఆసక్తి చూపించకపోవడం వల్ల కార్డుదారులు మేము అనేది కొంచెం అలాట్మెంట్ అనేది ఇవ్వడం జరగటం లేదు. ఎందుకంటే ప్రజలు తీసుకున్నప్పుడే మనం వారికి సంబంధించి ఇవ్వాలి. ఇందులో భాగంగానే ప్రజలు కన్వీనియంట్గా ఉండాలనే ఉద్దేశంతో మినీ మార్ట్స్ అని చెప్పేసి గతంలో చంద్రన్న రకరకాలు పెట్టడం జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగాయి. ఇప్పుడు కూడా మినీ మార్ట్ అంటే ప్రజలకి ఎక్కువ బియ్యంకి వచ్చినప్పుడే మిగతా అన్ని నిత్య ఇంకా కొన్ని వస్తువులు తీసుకోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ప్రస్తుతం రాయలసీమలో అయితే కనుక ఆల్రెడీ రాగులు, గోధుమ పిండి, చక్కెరతో పాటు రాగులు, గోధుమ పిండి, సజ్జలు కూడా పెట్టడం జరిగింది. ఈ నెల అలాట్మెంట్ కూడా ఇచ్చున్నాము. ఇక్కడ ఈ జిల్లాలో కూడా ఏం బాగుంటాయని చెప్పి మనం అధికారులు అడుగుతూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఏంటంటే కొన్ని మిర్చి పౌడర్ అని, లేకపోతే టీ పౌడర్ అని, కొన్ని కొన్ని బై ప్రొడక్ట్స్ ఏవైతే కొన్ని ప్రొడక్ట్స్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ పక్కన మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ టీ పౌడర్ అనేది ఒకటి మనం పెడితే బాగుంటుంది. ఆ టీ పౌడర్ లేకపోతే కాఫీ పౌడర్, ఇంకా ఏదైతే కార్డుదారులకి ఇంట్రెస్ట్ ఉంటుందో అది స్టార్ట్ చేయమనే ఉద్దేశంతో కొంచెం మనం ప్రయత్నాలు చేస్తున్నాము. దీని మీద కొంచెం కన్సెంట్ తీసుకుంటే ఈ జిల్లాలో 617 మంది డీలర్లు 1860 మందికి గాను 617 మంది వాళ్ళు కన్సెంట్ ఇచ్చారు. మిగతా వాళ్ళు కొన్ని కారణాలు చెప్పారు. అంటే వాళ్ళకి ఏదో వ్యక్తిగత కారణాలు, ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్, చిన్న డిపోలు, కొంచెం ఫైనాన్షియల్, కొంచెం ఇవి వేరే ఒక్క వారికి షాప్ ఊరికే చేసుకుంటామన్నారు. అలాగే విలేజ్ మాల్ కింద కుటుంబం ఆదుకోవడానికి వాళ్ళ ఫ్యామిలీకి ఇద్దరు ముగ్గురు మెంబర్స్ ఉంటారు, కుటుంబం సహకారంగా కుటుంబం అంతా బతకాలి, పిల్లలు చదువుకోవాలి, అన్నీ వీటి మీద కొంచెం ఆదాయం. ఇప్పుడు వాళ్ళకి వచ్చే ఆదాయం 10,000 ఉందనుకోండి, ఇంకో 10,000 రావచ్చు. ఆ 10,000 తగ్గ కష్టం కూడా వాళ్ళు పడాల్సి వస్తుంది. అంటే కనీసం ఒక మినిమం వాళ్ళు ఎంత 10 రోజులు పనిచేస్తున్నారంటే 10 రోజులు కూడా ఇవి కూడా వాళ్ళు అమ్ముకోవాలి. అలా అని చెప్పి ఆ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు దాని మీద ప్రత్యేకించి శ్రద్ధ పెట్టక ఈ 10 రోజులు చేసుకోగలిగితే వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కష్టపడితే వాళ్ళకే డబ్బు వస్తుంది. సో అలా డబ్బు వాళ్ళు కొంచెం సంపాదించుకున్న వాళ్ళు కుటుంబానికి బాగా తోడ్పడతారనే ఉద్దేశంతో దీంట్లోనే విలేజ్ మార్ట్ అంటే వాళ్ళని ఆదుకున్నట్టు గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది తప్పితే దీనికి భాగంగా ఏంటంటే చాలా మటుకు ఇప్పుడు కసరత్తు జరుగుతూ ఉంది గవర్నమెంట్లో. ఏంటంటే విలేజ్ మాల్స్కి ఏవేవి ఐటమ్స్ బాగుంటాయో తీసుకుని దాని మీద కూడా సర్వే చేసి ఆ సర్వేకి సంబంధించి కొంచెం ఫీడ్బ్యాక్ తీసుకుని ఏ ఐటమ్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో తెలుసుకుని దాని మీద మన డీలర్స్ని అడిగి వాళ్ళ విల్లింగ్నెస్ తీసుకుని చేస్తాం తప్పితే ఎవరికి డీలర్కి వ్యతిరేకంగానే ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చేస్తామని చెప్పి గవర్నమెంట్ తరపు నుంచి మాకు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై కాకినాడ తెలియజేస్తున్నామండి.
అంటే మనం ప్రధానంగా ఇప్పుడు టీ పొడి అనేది ఇప్పుడు ప్రాధాన్యంగా తీసుకుని ఈ నెల నుంచి కూడా సప్లై చేస్తున్నారు. డీలర్లు ఎంత కట్టాలి, డీలర్ల నుంచి వాళ్ళది కట్టి తీసుకుని ఎంత కట్టి తీసుకోవాలి ముందు?
ఇప్పుడు టీ పొడి విషయానికి వస్తే మనం ఇక్కడ సెలెక్ట్ చేసిన ఈ రెండు జిల్లాలకు సంబంధించి మనం 5000 బాక్స్ ఇనీషియల్గా తీసుకున్నట్టయితే 14% అంటే మనకి సుమారుగా 700 రూపాయలు మిగులుతుందని చెప్పి చెప్పడం జరిగిందండి. వాళ్ళు ఆ 700 రూపాయలు అంటే ఒక 10,000 రూపీస్ వాళ్ళ ప్యాకెట్స్ అంటే చాలా సులువుగా 10 రూపాయల ప్యాకెట్ అంటే వచ్చిన కార్డు హోల్డర్స్ ఒక డీలర్కి 600 కార్డులు ఉంటాయండి. సింపుల్గా ఏంటంటే ఆ 600 కార్డులకి ఒక బాక్స్ చేసుకుంటే ఆడతా పడతా ఒక అదనంగా ఒక 700 రూపాయలు వస్తాయి. అలాగా అతను ఒక 1000 కార్డులు ఉన్నాయనుకోండి 2 బాక్స్ అమ్మగలుగుతాడు. అలాగే అదనంగా 1400 రూపాయలు. అంటే ప్రత్యేకించి కష్టపడాల్సిన అవసరం ఉండదు. సో అది కొంచెం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. కొంతమంది చాలామంది ఒప్పుకున్నారు, 617 మంది వచ్చారు. ఇంకా వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల కొంతమంది రాలేకపోతామని చెప్తున్నారు. అయినప్పటికీ వారు పూర్తిగా ఒప్పుకున్న తర్వాత వాళ్ళు ఫస్ట్ 5,000 కూడా మాకు స్టాక్ వచ్చిన తర్వాతనే MLS పాయింట్కి వచ్చిన తర్వాతనే వాళ్ళు విల్లింగ్ ఉంటేనే కడతారండి.
ఫస్ట్ 5,000 కట్టాలి.
ముందు మేము వాళ్ళు కట్టిన తర్వాతనే మనం బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏంటంటే మనం వాళ్ళ యొక్క ఇన్సిస్ట్ చేయము, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు చేయగలము, మేము మార్కెట్ అంటే కార్డు వాళ్ళకి మేము ఇవ్వగలము, అది మాకు ఉపయోగపడుతుంది, మాకు కొంచెం ఇన్కమ్ జనరేట్ అవుతుంది అని వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు చేసుకోగలిగితే, ఏదో మనం చెప్పామని చెప్పి వాళ్ళు ఏదో బాక్స్ పట్టుకెళ్ళి మొహమాట పక్కన పెట్టుకుంటే వాళ్ళు నష్టపోతారు. కాబట్టి మేము అలాంటి వాళ్ళకి మేము ఎంకరేజ్ చేయమండి. ఓన్లీ ఇంట్రెస్ట్ పీపుల్కి మేము ఎంకరేజ్ చేస్తాం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏ కంపెనీ మీరు దీంట్లో పరిశీలనలో రావడం జరిగింది? ఒక పక్కన ఇక్కడ Tea Time సంబంధించిన టీ పొడి కూడా వస్తుందని కూడా ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం ఉంది?
స్పెసిఫిక్గా ఏంటంటే అండి, Tea Time అని అంటే మనం యాక్చువల్గా కొంతమంది కమ్ ఫార్వర్డ్ ఎవరైతే వచ్చుంటారో జిల్లాలో ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళ గురించి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అంతే ఇక టీ పౌడర్ అయినా కాఫీ పౌడర్ ఏదైనా సరే టెండర్ రూపంలో ఫైనల్గా మన డిసైడ్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా వాళ్ళంతటా వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే కనుక మేము అటాచ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ విల్లింగ్నెస్ ఇప్పుడు డీలర్గా నేరుగా తీసుకునే అవకాశం ఉంది. డీలర్ అతను ఏదైతే అమ్మకం జరుపుతున్నాడో కార్డుదారులకి అవి తప్పించి ఏమైనా అతను అమ్ముకునే అధికారం అతనికి ఉంది. సో మా ఏదైతే కమాడిటీ సేమ్ కమాడిటీ అమ్మడానికి లేదు. సో కాబట్టి ఇదే టీ అమ్ముకోవాలని లేదండి, వారు ఏ టీ అయినా అమ్ముకోవచ్చు, ఈ కాఫీ పౌడర్ అమ్ముకోవచ్చు, వారు ఏదైనా చేయొచ్చు. కానీ మేము విలేజ్ మార్ట్ కింద పెట్టినప్పుడు ఇవన్నీ ఉన్నట్టయితే కనుక మా సైడ్ నుంచి కొంచెం మామూలుగా వచ్చే కమిషన్ కంటే ఎక్కువ కమిషన్ మేము వాళ్ళతో మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. వారు వెళ్ళినప్పుడు వాళ్ళకి తక్కువ కమిషన్ రావచ్చు. సో గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము కంపెనీస్తో డైరెక్ట్గా మాట్లాడి వారికి ఎక్కువ మార్జిన్ వచ్చేట్టు చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఇంకా ఆర్థికంగా ఎంతో ఉపయోగపడేది జరుగుతుందని మా ఉద్దేశం అండి.
అంటే ఏదైనా కంపెనీలు వచ్చాయండి అంటే మీకు ఇప్పుడు Tea Time అనేది ప్రచారం జరుగుతుంది, ఇంకా ఏదైనా కంపెనీలు వచ్చారు, 2-3 కంపెనీలు మేము చేస్తాం, మేము సప్లై చేస్తాం, మా ప్రోడక్ట్ బాగుంది అని చెప్పడం జరిగిందా? మీరు దాన్ని పరిశీలించడం ఏమైనా జరిగిందంటారు?
దీనికి సంబంధించి అంతా కూడా మా కమిషనర్ ఆఫ్ సివిల్ సప్లైస్ మా VCMD గారితో కంపెనీస్ వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది సార్. వాళ్ళు మాట్లాడిన బట్టి వారు ఎక్కువ మార్జిన్ ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందంటే వాళ్ళు నేరుగా మన రాష్ట్ర సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది సార్. వాళ్ళ లెవెల్లోనే జరుగుతుంది కాబట్టి కంపెనీస్తో నేరుగా వారే మాట్లాడతారు. మాట్లాడి వారు నిర్ణయిస్తారు. వారి నిర్ణయం మేరకు మేము యాక్షన్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే గతంలో మన కాకినాడకు సంబంధించిన ఎంపీ గారికి సంబంధించి టీ టైంనే మేము సప్లై చేయడానికి మాకు అవకాశం ఉండి ఆయన కోరడం జరిగింది. అంటే అప్పట్లో కూడా ఆయనే అధికారికంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, నాదెండ్ల మనోహర్ కూడా అడగడం జరిగింది. ఆ విధంగా చేసే అవకాశం ఉందంటారు మన ప్రాంతంలో, కాకినాడలో జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో కూడా?
టీ టైం అనేది చాలా ఫేమస్ అయిందన్న విషయం అందరికీ తెలుసు. యాక్చువల్గా టీ టైం గురించి అయితే కనుక యాక్చువల్గా ఇది ప్రోడక్ట్ బాగా అమ్ముతుందని చెప్పి డీలర్సే మంచి మార్జిన్ వస్తుందని చెప్పి వాళ్ళే ఇంట్రెస్ట్గా ముందుకు రావాలండి.
అవును.
వాళ్ళు లాభం బాగా వస్తుందని వాళ్ళే రావాలి. ఇక్కడ అందులోని టీ టైం సంబంధించింది ఎంపీ గారని మీరే చెప్తున్నారు కాబట్టి సార్ ఇంకా ఎక్కువ అంటే మార్జిన్ మామూలుగా బయట ఇచ్చే వారు ఇచ్చే మార్జిన్ కంటే కొంచెం ఎక్కువ లాభం ఇస్తారు కాబట్టి వాళ్ళకే గవర్నమెంట్ సహకరిస్తారు కాబట్టి వాళ్ళకే మంచి జరుగుతుంది అనుకుంటున్నాము. ఇంకా చాయిస్ అనేది డీలర్ అండి. డీలర్ వారు చాయిస్ వాళ్ళు ఎంపిక చేసుకోవచ్చు.
అంటే జనాలు ఎక్కువగా కూడా హైవేలో కూడా టీ టైంలో ఎక్కువ ఉంటున్నాయి. ఆయన వచ్చిన తర్వాత టీ టైం తాగాలి, టీకి వెళ్ళి తాగాలని ఒక ఐడియా అందరికి కూడా వస్తుంది. ఆ విధంగానే ప్రజల వద్దకి ఇది చేరు చేసే అవకాశం మన ప్రభుత్వమే చేసే అవకాశం ఉంది.
ప్రజల అభిష్టం మేరకు, వారి ఇంట్రెస్ట్ మేరకు, వారి టేస్ట్ని బట్టి డీలర్ అనేది మనం చేయగలం సేల్ అనుకుంటే కనుక వాళ్ళు చేయగలుగుతారండి. ఇది మనం ఏదో చేద్దాము, ఏదో ఎవరికి ఎంకరేజ్ చేద్దాము అని అనుకుంటే జరగదండి. ఇప్పుడు వాళ్ళు కార్డుదారుడు ఇంట్రెస్ట్గా బాగుంది నేను తాగాలనిపిస్తే కనుక ఇది బాగుంటుంది, చక్కగా ఇది ఫేమస్ అని చెప్పి తాగాలనిపిస్తున్నప్పుడు టీ టైం తీసుకుంటే, లేకపోతే ఇంకొక వేరే బ్రాండ్ తక్కువ తక్కువ అని చెప్పేసి ఇంకో బ్రాండ్కి వెళ్తారు. అలా అని కాదు, ఇక్కడ రేటు గురించి కూడా చూడరు. యాక్చువల్గా మంచి ప్రోడక్ట్ టేస్ట్ బాగుండాలని చూసుకునే వాళ్ళు అలాంటి టేస్ట్ని ఎంపిక చేసుకుంటారు కాబట్టి ఈ టీ టైం అనేది కూడా కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి అదే ఆ రకంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి, అంతేగాని వీళ్ళు సేల్ చేయగలము డీలర్ అంటే కనుక అదే మనం చేయొచ్చు, ఇబ్బంది లేదు. అలా కాదు మేము వేరే సేల్స్ బాగుంటుందని చెప్పి డీలర్ సజెషన్ ఇచ్చినట్టయితే కనుక basing on the dealer suggestions, basing on the opinion of the card holders, ఎవరైతే కార్డు హోల్డర్స్ ఏదైతే ఎక్కువ మంది ప్రజలు ఏదైతే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారో అవి మనం సెలెక్ట్ చేసుకుని అంతిమంగా ఏంటంటే ఇది కార్డుదారులకు ప్రజలకి మేలు చేయాలని ఉద్దేశం, plus at the same time మన ఎప్పీ షాప్ డీలర్స్కి కొంచెం ఆర్థికంగా సహాయం చేయాలని ఉద్దేశంతో మినీ మార్ట్లు కానీ ఇవి ఓపెన్ చేయడం కోసం ప్రయత్నం.
స్పెసిఫిక్గా ఇప్పుడు ఇంకేది కంపెనీ ఇంకా మనం ఇదవ్వలేదు, ఏ కంపెనీ కూడా టీ
లేదండి, ప్రత్యేకించి ఏది ఏం డిసైడ్ కాలేదు. ఇదంతా కూడా పై లెవెల్లో స్టేట్ లెవెల్లో జరగాల్సింది.
జరుగుతుంది.
వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత మేము తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఎప్పుడు వరకు అవకాశం ఉందంటే ఎప్పుడు అమల్లోకి వచ్చే అవకాశం ఉందో? టీ పొడి కావచ్చు, పక్కన అన్ని సరుకులు, రాగులు, సజ్జలు, ఇవన్నీ మినీ మాల్ టైప్లో ఇంక ఇప్పటికి ప్రాసెస్ పూర్తిగా వచ్చే అవకాశం ఉంది. ఈ నెల నుంచి టీ పొడి ఇచ్చేస్తుందని కూడా చెప్పడం జరిగింది కదా.
ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా చర్యలు తీసుకున్నారు. అందులో ఇప్పుడు కొత్త కార్డులు ఇవ్వటం, మినీ స్మార్ట్ కార్డులు ఇవ్వడం చాలా చాలా మార్పులు జరిగినాయండి. ఇది కూడా మంచి మార్పే జరుగుతుందని మేము చూస్తున్నాము. ఇలా విలేజ్ మార్ట్లు పెట్టడం వల్ల అదనంగా డీలర్కి ఇంకో 10,000 రూపాయలు సమకూరిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. అది కూడా గవర్నమెంట్ తొందరలోనే చేసే అవకాశం ఉంది.
అంటే వాళ్ళు కొంచెం మొదటగా అప్పు అరువు ఇస్తే బాగుంటుందని కూడా అంటున్నారట కదా. అంటే మాకు 5,000 ముందు స్టాక్ పంపిణీ చేస్తే తర్వాత మేము వచ్చిన తర్వాత మళ్ళీ కట్టే అవకాశం ఉండి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాను కూడా వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని తెలుస్తుంది. దానికి ఏమన్నా ఆర్థికంగా సమకూర్చే అవకాశం ఉందంటారా? లోన్లు ఇచ్చే ప్రక్రియ కానీ ఇవన్నీ?
యాక్చువల్గా మాకు మా గవర్నమెంట్కి టైఅప్ అయినట్టయితే కనుక మేము సెక్యూరిటీ డిపాజిట్ అలాంటి ఆల్రెడీ మేము తీసుకుని ఉంటాం కాబట్టి ఎఫ్పీ షాప్ డీలర్ దగ్గర సెక్యూరిటీ డిపాజిట్కి మేము ప్రజెంట్ అయితే 20,000, అర్బన్ ఏరియాస్ 25,000 తీసుకుంటున్నాము. ప్రతి డీలర్ కూడా కనుక గవర్నమెంట్ పూచీకత్తు కింద కనీసం 50,000 అంటే కట్టగలిగే ఆర్థిక స్తోమత ఉన్నట్టయితేనే వాళ్ళు డీలర్ కింద ఎంపిక కాబడతారు. కాబట్టి డీలర్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తించాల్సింది ఏంటంటే కనీసం మేము 50,000 కానీ 1 lakh కానీ మేము పెట్టుబడి పెట్టగలము అనుకుంటేనే వాళ్ళు డీలర్షిప్ చేయమని చెప్తున్నాము. ఇప్పుడైనా సరే వాళ్ళు చేయగలం మినీ మార్ట్ల కంటే ఆర్థిక స్థితి బాగుందంటేనే మేము ఎంకరేజ్ చేస్తామండి. వారి స్థితిగతులు బాగోపోతే కనుక మేము వారిని ఎగ్జామ్ చేసి ఎవరికైతే బెటర్ చేయగలుగుతారో వాళ్ళకి మేము అవకాశం అనేది ఇవ్వటం జరుగుతుంది.
Okay sir, thank you.
Thank
ఇది పరిస్థితి. ప్రస్తుతం మనం ప్రధానంగా చూసుకుంటే రేషన్ షాపుల్లో అదే సివిల్ సప్లై శాఖలో అదే అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా అడ్డుకట్ట వేసేందుకు ప్రక్రియ భాగంగా అనేక మార్పులు అయితే తీసుకొచ్చింది. అందులో ముఖ్యంగా ఎండియూ వాహనాలు తొలగించి అలాగే ఇది ఒక అక్రమ రవాణా అంటే అడ్డుకున్నామని కూడా పక్కన చెప్పుకొస్తున్నారు. దాంతోపాటు స్మార్ట్ కార్డును అలాగే వాటిని తీసి అలాగే డీలర్ల చేత ఇప్పుడు ఆ సప్లై జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే స్మార్ట్ కార్డు వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు మినీ మాల్స్గా రూపుదిద్దేందుకు పక్కన ప్రక్రియ అయితే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆ ప్రజలకు నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చౌక ధరలకి అందించేటువంటి వస్తువుల్లో భాగంగా ఈ యొక్క టీ పొడి అంటే ఉదయం లేచిన మొదలుకుని సాయంత్రం మనం ఉన్న వాడేటువంటి ఎక్కువ ఐటమ్ ఏదైతుందో టీకి సంబంధించినటువంటి ప్రాసెస్నే ముందుగా ఏదైతే 20 గ్రాముల ప్యాకెట్ను 10 రూపాయలకి అందించేందుకు, అలాగే 40 గ్రాములది 20 రూపాయలకి అందించే ఇటువంటి ప్రక్రియ ప్రణాళిక అయితే ముందుకెళ్లేందుకు ఒక విధంగా ఆలోచన అయితే చేస్తున్నాం. ఎవరైనా సరే తన అభిప్రాయం అభిష్టం మేరకు ఓ పక్కన ఆ డీలర్లు ఆర్థికంగా ఉన్నటువంటి డీలర్లతో పాటు వాళ్ళ ఎవరైనా సరే ఈ విధంగా ముందుకు వెళ్తే మాత్రం అందులో అమ్మేటువంటి వస్తువులు బియ్యం, పంచదార కాకుండా మిగిలిన ఏవైనా వస్తువులు అమ్ముకునే అవకాశం ఇస్తున్నాం. వాళ్ళు ప్రజలు ఏదైతే ఎక్కువ కోరుకున్నారో వాళ్ళకి అమ్ముకునే అవకాశం ఉంది. అందులో భాగంగా టీ టైం సంబంధించింది కూడా ప్రజలు ఎక్కువగా ఇష్టపడితే మాత్రం అది కూడా అమ్ముకునేందుకు అవకాశం ఇచ్చేందుకు పక్కన ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళందరూ కూడా దీన్ని అమ్ముకునే అవకాశం కూడా ఇస్తున్నాం కూడా చెప్పుకొస్తున్నారు. పక్కన పైనుంచి అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముందుకు వెళ్తున్నాం. ఈ యొక్క ఏదైతే ఇప్పుడు మినీ మాల్స్గా రూపుదిద్దించి కూడా పక్కన ప్రణాళిక కూడా జరుగుతుంది. ప్రస్తుతం రెండు జిల్లాల్లో, కాకినాడ జిల్లాలోని అలాగే తూర్పుగోదావరి జిల్లాలోని ఈ యొక్క టీ పొడి ప్రక్రియ అయితే ప్రస్తుతం ఆలోచించి 5,000 డిపాజిట్ కట్టితే వాళ్ళకైతే అమ్ముకునేందుకు ఈ వెసులుబాటు కల్పిస్తున్నామని కూడా సంబంధించిన సివిల్ సప్లై అధికారులు కూడా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వివరాలు కూడా మనకి ఏదైతే పౌర సరఫరా శాఖ అధికారి డిఎస్ఓ గారు కూడా మనకి సత్యనారాయణ గారు కూడా మొత్తం వివరించినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ప్రస్తుతం చూడాలి ఈ యొక్క ప్రణాళిక ఏ విధంగా ముందుకు వెళ్తుంది. ఆ టీ పొడి ప్రక్రియ పక్కన ఆ కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి ఆయనకి సంబంధించిన బ్రాండ్ కాబట్టి ఆ ప్రజలందరూ కూడా అది కోరుకుంటే అదే సప్లై చేసేందుకు మేమంతా కూడా సంసిద్ధంగా ఉన్నామని కూడా ఆయన అయితే చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా అనిల్తో ప్రకాష్, rtv, Kakinada నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.